అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే తొలేకాదశి కదా, అందరికీ తొలేకాదశి శుభాకాంక్షలు ఈరోజు. అందుకోసం అయితే ఈరోజు వీడియో తీద్దామని అనుకున్నా. ఏంది పండుకో, వీడియో తీద్దాం అనుకున్నా కల్లా సరేలే అని నేనైతే ఇంకా స్నానం చేసి దేవుడికి చేసుకో దేవుడికి చేసుకుందామని దీపారాధన చేసుకుందామని దీపారాధన చేసి వచ్చాకల్లా మా లడ్డుగాడైతే మామూలుగా చేయలేదు. ఇల్లంతా కూడా ఇల్లు గుల్లు గుల్ల చేశాడు. ఫ్రిడ్జ్ కూడా ఫ్రిడ్జ్ తాళం వేయకుండా వాడేమో వెళ్ళిపోయాడు. జైగాడు వెళ్ళిపోయాకల్లా ఇంకా చూడు వాడికి ఇష్టమైనట్టు చేశాడు. చూసారా గుడ్లు ఎలా చేశాడో? గుడ్లు పగలగొట్టి పక్కన పెట్టేసి మొత్తం కూడా గుల్ల గుల్ల చేశాడు. అసలు దేనికి పనికి రాకుండా చేశాడు. అయితే లోపల గుడ్లు అయితే ఏం చేయాలి, ఈ మొత్తం ఇప్పుడు నీసు వాసన వస్తుంది, మొత్తం కడిగేయాలి. మొత్తం శుభ్రంగానే ఉంది కదా అనుకున్నా, ఇప్పుడు ఇది చేసిన పనికి మళ్ళీ కడిగేసుకోవాలి. నేనైతే నాకు పనిలో పని వేస్తూనే ఉంటారు ఈ పిల్లలు అయితే. ఏంది ఇంక నిద్రపోమన్నా చెప్పానా? తాళం అయిపోతే గుల్ల గుల్ల చేస్తాను. తింటున్నావు అది దెబ్బలు పడతాయి, పండుకో. వద్దా? ఓపెనా ఓపెనా ఊపుతావు పండు. నువ్వు పండుకోవా? గాడిదలు కాస్తావా? బీరకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను నేను. బీరకాయ పచ్చడి అయితే బాగుంటుంది. పచ్చళ్ళు అంటేనే ఇష్టం నాకు ఎక్కువ. అందుకోసం అయితే నిన్న మొన్న అయితే దొండకాయ పచ్చడి, నిన్న అయితే బెండకాయ పచ్చడి, ఈ రోజు అయితే బీరకాయ పచ్చడి అయితే చేయబోతున్నా. బీరకాయ పచ్చడి ఏ విధంగా చేసుకుంటారో చూపిస్తాను మీకు కూడా. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఏం కావాలో చూపిస్తాను దానికి కావాల్సిన పదార్థాలు. కొన్ని అయితే ఎండుమిరపకాయలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఏటల్లా ఎండుమిరపకాయలు తీసుకొని రెండు పాయలు అయితే ఉల్లిపాయలు అయితే చిన్నుల్లిపాయలు అయితే తీసుకున్నా. చిన్నుల్లిపాయ వేస్తే ఇంకా టేస్ట్ వచ్చింది. ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, బీరకాయ, రెండు టమాటా అయితే నేను తీసుకున్నాను పక్కకి. మళ్ళీ ధనియాలు, దానికి కావాల్సిన పదార్థాలు, మళ్ళీ జీలకర్ర, తాలింపు గింజలు. ఇంతవరకు అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు. పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. చపాతీలో కానీ, మళ్ళీ ఇడ్లీలో, దోశలో కానీ, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా అదిరిపోయిద్ది. ఇప్పుడైతే ఏం చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు అయితే తీ ఎండుమిరపకాయలు అయితే ముందుగా అయితే ఎండుమిరపకాయలు అయితే తీసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. బాండిలో కొంత జీలకర్ర, కొన్ని ధనియాలు, ఎండుమిరపకాయలు అయితే కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. ఇది అయితే ఒక గిన్నెలో అయితే మిక్సీ గిన్నెలో అయితే తీసుకున్నాను. ఇందులోనే ఇదైతే ఒక పదిహేను నిమిషాల వరకు అయితే పది పదిహేను నిమిషాల వరకు అయితే కొద్దిగా మగ్గాలి. అది మగ్గినాక ఏం చేయాలో చూపిస్తాను. అంత అంత ఆ లోపల అయితే ఇదైతే మిక్సీ పట్టుకుందాం. కొన్ని అయితే నేను చిన్నుల్లిపాయలు తీసుకున్నాను, ఇది వేస్తే బాగుంటుంది. బీరకాయ మగ్గినాక అయితే ఇది కూడా మిక్సీ పట్టాలి. పచ్చి కచ్చి పచ్చిగా పట్టండి, మెత్తగా పట్టబాగండి. ఎందుకంటే కచ్చి పచ్చిగా పడితే రుచిగా ఉంటుంది, బాగుంటుంది కూడా. పచ్చడి అయితే మిక్సీ అయితే పచ్చి కచ్చి పచ్చిగా అయితే పట్టేశాను. ఇప్పుడైతే తాలింపు వేస్తే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే వదలకుండా తింటారు మీరైతే. నూనె అయితే కాగినాక తాలింపు గింజలు అయితే వేయాలి. నేను మూడైతే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కొద్ది కరివేపాకు అందులోనే వేయించుకున్నాక పచ్చడి అందులోనే వేసుకుంటే సూపర్ ఉంటుంది. తాలింపు అయితే వేసాను, నోరు ఊరిపోతుంది నాకైతే, సూపర్గా ఉంది. ఇంతవరకు అయితే వీడియో తీయగలేను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏంది అది కదిలిస్తున్నావు? రే రే రే, మీరు ఏదో ఒకటి కదిలిస్తూనే ఉంటారా?
ఎందుకు అది?
ఇదా, ఇది అన్నం కూర వండుకోవటానికి. మట్టి కుండలు తెస్తే మీరు బతకనియ్యరు కదా, అందుకోసం అవి తెచ్చా. అన్నయ్య అన్నయ్య తమ్ముడు కానీ నువ్వు కానీ అందరు పగలు కొడతారుగా, అందుకోసం నాన్నతో అది తెప్పించా. బాగున్నాయా?
మమ్మీ.
మమ్మీ మమ్మీ నేను వెళ్ళవా బడికి? తిను, బాగా తిను. తిని వెళ్ళి పండుకో లోపలికి, సరేనా? సరేనా? దెబ్బలు పడతాయి నీకు. ఇద్దరు ఒక చోట కూర్చున్నారుగా కోతుల్లాగా.